హరే కృష్ణ సత్సంగ మందిరం 10 ఏళ్ల క్రితం మల్లిమణుగుల వారి వీధిలో స్థాపించబడి శ్రీమాన్ Durlabha krishna prema das ప్రభు గారి చేత, సో వారి భార్య లావణ్య ఆయన ధర్మపత్ని, ఆవిడ యొక్క కష్టము, ఊళ్ళో వాళ్ళందరూ ముఖ్యంగా అనకాపల్లిలో ఉండేటువంటి పెద్దవాళ్ళందరూ కూడా చక్కగా వారిని సహకరించి వారిని ఎంకరేజ్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలా చేసి మంచి జగన్నాథుని ఆ చిన్న స్థలంలో కూడా పెట్టుకుని రథయాత్రలు చేశారు. ఇక్కడ విశాల ప్రాంగణంలో అద్భుతమైన వాతావరణంలో ఇక్కడ జగన్నాథుని పెట్టుకుని అద్భుతంగా ఈ రోజైతే ప్రధాన కారణం హవనం, నరసింహ హవనం జరిగింది, అద్భుతంగా జరిగింది. సో ఆదివారం కదా, అదొక పెద్ద కారణం. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం మంచి సత్సంగం జరుగుతుంది. శ్రీల ప్రభుపాద వారు ఇస్కాన్ సంస్థాపకాచార్యులు వారు ఏదైతే మార్గనిర్దేశం చేశారో అదే మార్గంలో ఇక్కడ మా దుర్లభ ప్రభు గారు ఈ యొక్క సత్సంగ మందిరాన్ని నడిపిస్తున్నారు. భవిష్యత్తులో ఇక్కడ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి విశాలమైనటువంటి పెద్ద భవంతిలో శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రలు విరాజమానులు అవుతారు. దాని పేరు గోలోక ధామ్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్ రాబోతుంది. ఊళ్ళో వాళ్ళు పెద్దలు అందరూ సహకరించాలి. మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే ఇటువంటి ప్రచార కేంద్రాలు ఇంకా పెరగాలి. కేవలం దండం పెట్టుకుని వెళ్ళిపోయే కేంద్రం కాదు ఇది. ఇక్కడ కృష్ణుడు చెప్పిన భగవద్గీత బోధ, కృష్ణ సంబంధితమైనటువంటి భాగవత బోధ, మిగిలినటువంటి ఆచార్యులు చెప్పినటువంటి ఎన్నో ఉపదేశాల బోధ జరుగుతుంది. మనందరినీ ఉద్ధరించడానికే ఈ కేంద్రం ఇక్కడ స్థాపించబడింది. వారి మాటల్లో కూడా కొంత విని తర్వాత ముందుకెళ్దాం. చెప్పు, ఎప్పుడు స్థాపించబడింది
కంటిన్యూ.
అంటే చేసే సరిపోతుంది.
హరే కృష్ణ. ఈరోజు స్వాతి నక్షత్ర నరసింహ హవనం జరిగింది ఇక్కడ హరేకృష్ణ మందిరంలో. ఇక్కడ ప్రత్యేకంగా శ్రీల ప్రభుపాదుల వారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యుల వారు చెబుతూ ఉంటారు, మందిరాలు అంటే కేవలం మొక్కులు తీర్చుకొని లేదంటే మన యొక్క కోరికలు తీర్చుకునే కేంద్రాలు కాదు, ఆధ్యాత్మిక ఆసుపత్రులు అంటారు. మనమందరం కూడా భవరోగానికి గురై ఉన్నాం. మనకున్నటువంటి రోగం ఏంటంటే ఈ కలియుగంలో సమయం లేదు. ఏదైతే మనది కాదో దాని మీద మనం వ్యామోహం పెంచుకొని ఉంటాం. మరి ఏది మనది ఏది మనది కాదు అని తెలియపరచడానికి శ్రీల ప్రభుపాదుల వారు ఈ ఇస్కాన్, ఈ హరే కృష్ణ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నలుమూలల అన్ని దేశాలలో ఈ ఉద్యమాలు ఉధృతంగా ప్రచారం అవుతూ ఉంది. భగవద్గీత, భాగవత ప్రతి ఒక్కరు కూడా పఠించేలా చేస్తున్నారు ఇస్కాన్ భక్తులు. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ఈ హరే కృష్ణ మందిరాన్ని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఈ మందిరానికి నిర్మాణానికి సహకరించిన వారు ముఖ్యంగా మనకి స్థలాన్ని ఏర్పాటు చేశారు శ్రీ కాండ్రేగుల నాయుడు గారు మరియు కర్రి మహాలక్ష్మి నాయుడు గారు. సో వీరి యొక్క సహకారంతో ఇక్కడ ఈ మందిరాన్ని నిర్మాణం, ఈ స్థలాన్ని సేకరించి ఎంతోమంది అనకాపల్లిలో ఉండేటువంటి భక్తుల యొక్క సహకారంతో ఈ మందిరాన్ని కేవలం 3 నెలల ప్రాయంలోనే నిర్మాణం చేయడం జరిగింది. ఎంతోమంది భక్తులు వచ్చి వారి జీవితాల్ని మార్చుకుంటూ ఇక్కడ ఈ మందిరాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. సో కాబట్టి అందరినీ సాదరంగా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారం రండి. ఇక్కడ ఆదివారాన్ని ఆధ్యాత్మిక వారంగా మేము మార్చి ప్రతి ఆదివారము మనం మన బ్యాటరీస్ని ఛార్జ్ చేసుకొని మిగతా వారం అన్ని రోజులు కూడా ఆరోగ్యకరంగా ఆనందకరంగా ఉండడానికి ఈ మందిరం మీకు అందరికీ సహకరిస్తుంది. హరే కృష్ణ.
జై జగన్నాథ.
జై జగన్నాథ్.